రంగారెడ్డి జిల్లా యాచారం మండలం మేడిపల్లి గ్రామంలో ఫార్మాసిటీలో భూములు కోల్పోయిన రైతుల సమస్యలను సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ అడిగి తెలుసుకున్నారు.
అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫార్మాసిటీని రద్దు చేశామని స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. రైతుల సమస్యలను పరిష్కారం చేయకపోతే ప్రభుత్వంపై సిపిఎం పార్టీ పోరాటం చేస్తుందని ఆయన హెచ్చరించారు. రైతులు స్వచ్ఛందంగా తమ భూములు ఇచ్చినట్లయితే తీసుకుని మార్కెట్ విలువ ప్రకారం డబ్బులు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. బలవంతపు భూసేకరణకు సిపిఎం వ్యతిరేకమన్నారు. ఫార్మాసిటీని రద్దు చేసి రైతులకు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలకు అమలు చేయాలన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ జోహార్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలు. సాధిస్తాం సాధిస్తాం.
వాళ్ళకి యథావిధిగా వాళ్ళ భూముల్ని తీసుకోవడానికి వీల్లేదనేటటువంటి విచారణ కొనసాగుతున్నప్పుడు ఆ భూముల మీద ఆ భూములకు ఇస్తున్నటువంటి రైతు రుణమాఫీ ఎందుకు అమలు జరగడం లేదు? వాళ్ళ భూములే కదా, ఈ రైతులు ఇవ్వడం లేదు కదా, ఇవ్వమని చెప్పి కోర్టుకే పోయింది కదా, కోర్టుల వాదన జరుగుతుంది కదా, కోర్టు కూడా రైతులకు అనుకూలంగా వివరిస్తుంది కదా, బలవంతంగా భూసేకరణ చేయడానికి వీల్లేదనే చట్టం చెప్తుంది కదా. మరి అలాంటప్పుడు వాళ్ళకి ఇచ్చేటటువంటి రైతు భరోసా ఎందుకు ఇవ్వరు? రైతు భరోసా ఇవ్వడం లేదు, రైతు రుణమాఫీ ఇవ్వడం లేదు. వాళ్ళకి సంబంధించినటువంటి భూములు వాళ్ళ పేర్లు లిస్టులో నుంచి తొలగించేశారు. ఏం అన్యాయం ఇది? తన భూమిని తాను అమ్మకుండానే కోర్టు కూడా తనకు అనుకూలంగా చెప్తే ఆ భూముల రికార్డులో తన పేరు లేకుండా చేయడం అంటే ఏంటి? ఆ భూమిని ఎవరికి అమ్ముకునేటటువంటి హక్కు లేకుండా రైతుకు చేయడం అంటే ఇంతకంటే దారుణమైనటువంటి విషయం ఏంటి? నువ్వేమో 16 లక్షలు 7 లక్షలు ఇస్తావు. ఆ రైతు ఒకవేళ నిజంగా అమ్ముకోదలుచుకుంటే అక్కడ బయట 2-3 కోట్ల ఎకరాలు ఉంది, 2-3 కోట్ల రూపాయలు ఉంది ఎకరకు. ఎందుకు అమ్మాలి నీకు? వాళ్ళ భూమి అమ్ముకోవడానికి కూడా వీలు లేకుండా వాళ్ళ దగ్గర రికార్డు తీసేస్తావు, వాళ్ళ పేర్లు, వాళ్ళకు రైతు భరోసా ఇవ్వవు, రైతు రుణమాఫీ జరగనివ్వవు, వాళ్ళ పంటలకు సంబంధించినటువంటి బీమా అమలు జరపవు. బలవంతంగా ఆ రకంగా చేస్తే రైతులు అనివార్యంగా భూములు ఇస్తారనే కదా, బలవంతంగా వాళ్ళని ఒత్తిడి చేసి ఆ రకంగా లాక్కోవడానికే కదా. అలాంటి ప్రయత్నాలు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా నేను. ఆ కోర్టులో ఉండేటటువంటి రైతులకు సంబంధించినటువంటి వాళ్ళ రికార్డులలో పేరుండాలా? రైతుల భూములు రైతులకు ఇచ్చిన తర్వాత నువ్వు ఫోర్త్ సిటీ లేదా ఇంకొకటి ఏదైనా ఏర్పాటు చేయదలుచుకుంటే చెయ్యండి. అది అభివృద్ధికి ఎవరు వ్యతిరేకంగా, ఎవరు ఇష్టపూర్వకంగా భూములు ఇస్తే వాళ్ళ ద్వారానే తీసుకోండి, అంతే తప్ప ఇప్పుడు మొన్న ఫార్మా కోసమే సేకరించినటువంటి భూముల్ని అక్కడ రద్దు చేయకుండా కోర్టులో వాదిస్తూ ఆ భూములనంతా కూడా ఇప్పుడు ఫోర్త్ సిటీ పేరుతో మళ్ళీ ఈ భూములనంతా కూడా ఆక్రమించేటటువంటి కార్యక్రమం జరిగితే అది మోసపూరితమైన విధానం. దాన్ని వెంటనే విరమించుకోవాలా. ఆ రకంగా ముందు రైతుల భూములు రైతులకి ఇచ్చేయాలా అనేది సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.
రెండవది, ఇక్కడ రెండు విషయాలు మన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఒకటి కనపడుతుంది. కొంతమంది రైతులు ఆల్రెడీ ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి వాళ్ళకు 7 లక్షలు 16 లక్షల చొప్పున ఇచ్చారు. తర్వాత వాళ్ళకు ఉద్యోగం ఇస్తామని అన్నారు. తర్వాత 120 గజాల ఇంటి స్థలం ఇస్తామని చెప్పారు. ఏవి అమలు జరగలేదు. వాళ్ళకి 7 లక్షలు 16 లక్షలు ఇవ్వడం అనేటటువంటి జరిగింది తప్ప ఇంకేమీ అమలు జరగలేదు. ఈరోజు భూమి ధరనేమో ఇక్కడ 2 కోట్ల నుంచి 3 కోట్లు ఆ రూపంలో ఎకరం ఉంది. వాళ్ళకి ఇచ్చింది ఏమో 7 లక్షలు 16 లక్షలు. ఇది ఎట్లా సరైనటువంటిది? గత ప్రభుత్వం మోసం చేసింది కదా రైతుల్ని. 2013 చట్టం ప్రకారం మార్కెట్ ధర ఎంత ఉంటే అంతకు 3 రెట్లు ఇవ్వాలి. 2 కోట్లు ఎకరకైనా ఉందంటే 6 కోట్లు ఇవ్వాలి ఎకరకు మినిమం. కానీ ఇక్కడ వాస్తవానికి భూమి ఎంత ధర ఉంది, ఏ రూపంలో ఉంది, ఆ రకంగా ఆ రైతులు.